Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
పొగడరా నీ భారత్ని అన్నట్టు ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా మన భూమి భారత్ని వాళ్ళు కూడా గుర్తించి, వాహ్ ఇండియా నుంచి తీసుకొచ్చారు దీన్ని, ఇండియాలో ఇలాంటిది పుట్టింది అని చెప్పుకునేలా మనం చేద్దాం. రెప్ప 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 ఆడేలాగా ఈ జెండాని ఎగరేద్దాం, అద్భుతం చూపిందాం. ఇప్పుడు మీరు చేస్తున్నది ఆ రోజు మనం ఎగరబోయే వేరే దేశాల్లో ఎగరబోయే మన జెండాకి నాంది. ఇవన్నీ చేద్దాం, కుమ్మేద్దాం. విదేశాల్లో రిఫరల్ గుర్తుపెట్టుకోండి, ఇది ఒక్కటే మీరు గుర్తుపెట్టుకోండి, వెంటనే వేసుకోండి. ఒక డాడీస్ చిత్త కొడుతున్నారు, చిత్తకొడండి. లైఫ్ అంతా నేను చెప్పాను గుర్తుపెట్టుకోండి. మరొక రెఫరలే తీసుకోరు మీరు, మరో కంపెనీ రెఫరల్కే వెళ్లకుండా మీరు ఇక్కడే సెటిల్ అయ్యేలాగా ఉంటుంది. మీరు కష్టపడేటువంటి లీడర్ అయితే, కమ్యూనిటీని కాపాడుకునేటువంటి లీడర్ అయితే, నిజాయితీగా నిజం చెప్పి మన కంపెనీని ముందుకు తీసుకెళ్ళేటువంటి లీడర్ అయితే, no referrals any other companies. Thank you. జై హింద్. అలాగే డాడీస్ ఆఫీషియల్స్లో నాకు పెట్టడానికి అవ్వలేదు. ఇందులో వచ్చి వాటిలో ఇంక పర్మనెంట్ చేసుకోండి, అందులో పెట్టడానికి నాకు కుదరదు. కాబట్టి అర్థం చేసుకొని మనందరం కలిపి ఒకరికొకరు సహకరించుకొని ముందుకు వెళ్ళిపోదాం. నేను మరికొన్ని గ్రూప్స్ పంపిస్తాను, వీలైతే తెల్లవారు కానీ నైట్ కానీ ఆ గ్రూపుల్ని మనమే వెళ్ళకండి. అన్ని గ్రూపుల్లో మీరు వెళ్ళిపోవడంలో ఉపయోగం ఉండదు. దమ్ముంటే ఒకటి చాలు డాడీస్, అందరితో మనం తెలుసుకుని ఏం చేయవసరం లేదు. నేను ఒక్కడిని చేయట్లా, నేను ఒక్కనిగా చేస్తున్నాను. ఏంటడి నేను ఒక్కనిగా చేస్తున్నాను, నువ్వు ఒక్కడు చాలు. నీకు టీం ఉంటే చాలు, లేనిపోని అన్నీ మనం పెట్టుకోవసరం లేదు, ఒక్క గ్రూప్ చాలు.
కుమ్మేద్దాం. Thank you daddies. సింహం గుర్తుపెట్టుకోండి, మీలో నాకు సింహం కనబడుతుంది. ఎన్ని సింహాలు ఈరోజు ఉన్నాయి తెలుసా? <laughs> Thank you daddy. సింహాలే మీరు అందరూ కనబడుతున్నారు నాకు. మీ వేట మొదలైంది, మీ వేట మొదలైంది, మీ పంజా వేసడం మొదలుపెట్టారు. అది ఎక్కడ తెలుసా? కాయిన్ క్రిప్టో కరెన్సీ సామ్రాజ్యం మీద మీ పంజా వితరణ మొదలెట్టారు. నిజాయితీగా, నిబద్ధతతో, ఎవరినేమనుకుంటా సాంప్రదాయమైన ఒక స్వచ్ఛమైన పోటీతో మీరు పోటీకి వెళ్తున్నారు. ఎవరిని ఏమి అనుకుంటా మీరు పోటీకి వెళ్తున్నారు. పోటీ అంటే ఆరోగ్యకరమైనటువంటి పోటీ. The line, మీరు ఒక చక్కటి పోటీ చేస్తున్నారు. My dear lions, super, good bye. అలాగే దేనికి గుడ్ బై? మన పాత లైఫ్కి గుడ్ బై, మన పాత కష్టాలు గుడ్ బై, మన పాత ఆలోచన గుడ్ బై. మీ లైన్ యాటిట్యూడ్ని వదలకండి. జై హింద్. మీరు ఎక్కడెక్కడ ఏ వర్క్ చేస్తున్నారో అవన్నీ వర్క్ చేసిన నాకు పంపండి. ఎందుకంటే మీ తాలూకా దమ్ముని మీ జూనియర్స్కి, మీరు చేస్తున్న పనిని మీ దగ్గర కొత్తగా రెఫరల్ తీసుకుంటే పలానా లీడర్ చితక్కొడుతున్నాడు అని ఈ ఫోటోలు, ఈ వీడియోలు ఉన్న వాళ్ళందరినీ అవి చూసి మీ లీడర్ని మీలో నుంచి ఎన్నుకునే అవకాశం ఉంటుంది. అలాగే మీరు వేరే దేశానికి కానీ రెఫరల్ ఇస్తే దాని స్క్రీన్ షాట్ని కూడా నాకు పెట్టండి. అలా పెట్టడం వల్ల నేను పలానా వ్యక్తి వెళ్ళాడు అన్నప్పుడు నీకు లీడర్ క్వాలిటీ వేరే కంట్రీలో నీ జెండా ఎగురుతుంది అన్నప్పుడు నిన్ను వెతుక్కొని నీకు జూనియర్స్ వస్తారు. ఎందుకంటే నువ్వు నేషనల్ లీడర్ కాదు, ఇంటర్నేషనల్ లీడర్ అని నిరూపించుకోవడానికి ఇది ఒక చక్కటి అవకాశం. ఎస్, your international line, ఇంటర్నేషనల్లో మీరు అద్భుతంగా వెళ్తున్నారని అర్థం. Thank you daddy. కుమ్మేద్దాం. Good morning daddies, good morning. Site open అయింది డాడీ, రోబోటిక్ డాడీ. చూడండి, చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకోండి. నైట్ కాబట్టి కొంచెం ప్రెజర్ ఎక్కువ ఉండదు, ఇంకా ఇవాళ ఓపెన్ అయింది కాబట్టి మీకు ప్రశాంతత జరుగుతుంది. నడి చేసుకున్న అందరికీ వర్క్ చేయండి, కానీ కంగారు పడి చేయొద్దు. ఈరోజు హిట్స్ ఎక్కువ, చాలా హిట్స్ వచ్చాయి. హిట్స్ అంటే ఓపెన్ చేయడం, నొక్కడం, అది చేయడం, దీన్ని ఓపెన్ చేయడం, దాన్ని ఓపెన్ చేయడం, ఇవన్నింటి వల్ల మన సర్వర్ మీద వెరీ లోడ్ పడింది. దానికే ఇబ్బంది పడ్డాం. ఇప్పుడు దాన్ని మార్చి సర్వర్ని సెట్ చేసేసరికి ఈ టైం అయిపోయింది. సో ఇక్కడి నుంచి జాగ్రత్తగా చేద్దాం, సూపర్గా వెళ్తుంది. ఖచ్చితంగా మనం ప్రపంచాన్ని ఎలాబోయే coin D coin, no doubt at all. ఈరోజు ఇంకా బల్ల గుద్ది కన్ఫర్మ్ చేసుకున్నాను, అద్భుతంగా ఉన్నది. రేపటి నుంచి జాగ్రత్తగా చేసుకెళ్ళిపోదాం, ఈ క్షణం నుంచే జాగ్రత్తగా వెళ్ళిపోదాం. ఈరోజు యాక్టివేట్ అయిన వాళ్ళకంటే మిస్ అయిన వాళ్ళు, చేయలేకపోయిన వాళ్ళు, సర్వర్ కనెక్ట్ అవ్వలేని వాళ్ళు, చేయడం రాలేని వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు, చాలామంది అనమాట. అంటే ఓ 1% సక్సెస్ అయితే 99% మంది చేయలేకపోయారు. నేను ఇప్పుడు హిస్టరీ చూసి నాకు అర్థమైంది అనమాట. కారణం అనేక రకాలు చెప్పాను కదా, కొత్త అవడం, చేయడం రాకపోవడం, అటు బిఎంబి లేకపోవడం, ఇటు డాలర్స్ దొరకపోవడం, ఇలాంటివన్నీ. ఎనీహావ్ ఏదైనప్పటికీ ఈ బాధ కూడా సంతోషకరమైన బాధే, ఈ పెయిన్ కూడా ఆనందమైన పెయినే. సూపర్. ఇంక ఇక్కడి నుంచి కుమ్మేద్దాం. రాష్ట్రాలన్నీ మనయే, దేశాలన్నీ మనయే. ఇన్కమ్ అనేది అద్భుతంగా మీకు ఉంటుంది, తిరగలేదు. ఎందుకంటే నేను రాసింది నేను దాన్ని డిజైన్ చేసింది నేను, ఎలాగొస్తుందో నాకు తెలుసు. కాబట్టి కుమ్మేద్దాం డాడీస్, అద్దరిపోయింది. నేను ఇప్పుడు అడ్మిన్ చూశాను, సూపర్గా ఉంది. అంటే సినిమా ట్రయల్ చూసినట్టు అనమాట. రిలీజ్కి ముందు సినిమా వేసుకొని చూసినట్టు అనమాట. చాలా బాగుంది. ఉదయం మాట్లాడదాం. వాళ్ళందరినీ ఇప్పుడు రాక్షసులా తినేసాను అందరినీ. సాఫ్ట్వేర్లు అందరూ దండం పెట్టేశారు పాపం, వాళ్ళు చాలా కష్టపడి చేశారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన వాళ్ళు కూడా అద్భుతమైన ప్రతిభ చూపించారు. మీరంతా మీరు కూడా అద్భుతమైన ప్రతిభ చూపించారు. ఒక అవకాశం వస్తే ఎలా ఉంటుందో చూపించారు. నిజమైన లీడర్కి కరెక్ట్ కాన్సెప్ట్ పడితే ఏం చేస్తాడో నేను చూశాను ఈరోజు. దమ్ముల లీడర్కి కరెక్ట్ ప్లాన్ పడితే దుమ్ము దొరగడచ్చినది నాకు ఇంకోసారి రుజువు పడింది. ఇంకా అద్భుతంగా దీన్ని ఉన్నాయి, చాలా గొప్పగా తయారు చేశాను. చరిత్రలో సువర్ణాక్షరాలతో మిగిలిపోద్ది మన కంపెనీ. అంత గొప్పగా డిజైన్ చేసి ఉంచాను. మీరు అంతకు మించి మీరు చేస్తున్న పని, మీరు ఇస్తున్నటువంటి ఆదరణ, మీరు చేస్తున్నటువంటి ఈ అద్భుతమైన ప్రతిభ అంతకు మించి. కరెక్ట్ జోడెడ్లు బండి అంటే కరెక్ట్ తగిలాం. నేను మీకు, మీరు నాకు. నాకు కూడా కరెక్ట్ లీడర్స్ తగిలారు. లీడర్స్ కూడా కరెక్ట్ ప్లాన్ ఇవ్వడానికి ఆ భగవంతుడు నాకు అవకాశం ఇచ్చాడు. కుమ్మేద్దాం, మార్నింగ్ మాట్లాడుకుందాం రేపు. ఏ టెన్షన్ లేకుండా కంగారు పడకండి. ఏమైపోతుంది, ఎక్కడికి వెళ్ళిపోతుంది, మన దగ్గర ఉంటుంది, చేసుకుంటూ వెళ్ళిపోదాం. ఇది అనంతం, అనంతం, అనంతం. ప్రతి మనిషి ఇందులోకి రావాల్సిందే. ప్రతి ఊర్లో ఉన్న అందరూ రావాల్సింది. నా డిజైన్ అది, నా డిజైన్ అది. అంటే ఒక మనుషులు ఏ స్థాయిలో ఉంటారు, ఆర్థికంగా కానీ, ఆలోచన పరంగా కానీ, సామర్థ్య పరంగా కానీ ఏ స్థాయిలో ఉంటారు, ఆ స్థాయిలన్నీ గుర్తుపెట్టుకున్నాను. ఆర్థికంగా వీళ్ళు ఎంత అయితే చేస్తారు, ఇలాగైతే చేస్తారు, ఇలాగైతే చేస్తారు. మధ్యతరగతి వాళ్ళు ఇలాగైతే చేస్తారు, గొప్ప వాళ్ళు ఇలాగైతే చేస్తారు, రిచ్, బాగా రిచ్ పర్సన్స్ అది ఇలాగైతే చేస్తారు, డబ్బు ఖాతరు లేని వాళ్ళు. భూమి భారతిని వాళ్ళు కూడా గుర్తించి, వాహ్ ఇండియా నుంచి తీసుకొచ్చారు దీన్ని, ఇండియాలో ఎలాంటిది పుట్టింది అని చెప్పుకునేలా మనం చేద్దాం. రెప్ప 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 ఆడేలాగా ఈ జెండాని ఎగరేద్దాం, అద్భుతం చూపిందాం. ఇప్పుడు మీరు చేస్తున్నది ఆ రోజు మనం ఎగరబోయే వేరే దేశాల్లో ఎగరబోయే మన జెండాకి నాంది. ఇవన్నీ చేద్దాం, కుమ్మేద్దాం. విదేశాల్లో రిఫరల్ గుర్తుపెట్టుకోండి, ఇది ఒక్కటే మీరు గుర్తుపెట్టుకోండి, వెంటనే వేసుకోండి. ఒక డాడీస్ చిత్త కొడుతున్నారు, చిత్తకొడండి. లైఫ్ అంతా నేను చెప్పాను గుర్తుపెట్టుకోండి. మరొక రెఫరలే తీసుకోరు మీరు, మరో కంపెనీ రెఫరల్కే వెళ్లకుండా మీరు ఇక్కడే సెటిల్ అయ్యేలాగా ఉంటుంది. మీరు కష్టపడేటువంటి లీడర్ అయితే, కమ్యూనిటీని కాపాడుకునేటువంటి లీడర్ అయితే, నిజాయితీగా నిజం చెప్పి మన కంపెనీని ముందుకు తీసుకెళ్ళేటువంటి లీడర్ అయితే, no referrals any other companies. Thank you. Jai Hind.
అలాగే డాడీస్ ఆఫీషియల్స్లో నాకు పెట్టడానికి అవ్వలేదు. ఇందులో వచ్చి వాటిలో ఇంక పర్మనెంట్ చేసుకోండి, అందులో పెట్టడానికి నాకు కుదరదు. కాబట్టి అర్థం చేసుకొని మనందరం కలిపి ఒకరికొకరు సహకరించుకొని ముందుకు వెళ్ళిపోదాం. నేను మరికొన్ని గ్రూప్స్ పంపిస్తాను, వీలైతే తెల్లవారు కానీ నైట్ కానీ ఆ గ్రూపుల్ని మనమే వెళ్ళకండి. అన్ని గ్రూపుల్లో మీరు వెళ్ళిపోవడంలో ఉపయోగం ఉండదు. దమ్ముంటే ఒకటి చాలు డాడీస్. అందరితో మనం తెలుసుకుని ఏం చేయవసరం లేదు. నేను ఒక్కడిని చేయట్లా, నేను ఒక్కనిగా చేస్తున్నాను. ఏం డాడీ, నేను ఒక్కనిగా చేస్తున్నాను, నువ్వు ఒక్కడు చాలు. నీకు టీం ఉంటే చాలు, లేనిపోని అన్నీ మనం పెట్టుకోవసరం లేదు. ఒక్క గ్రూప్ చాలు, కుమ్మేద్దాం. Thank you daddies. సింహం గుర్తుపెట్టుకోండి, మీలో నాకు సింహం కనబడుతుంది. ఎన్ని సింహాలు ఈరోజు ఉన్నాయి తెలుసా? <laughs> Thank you daddy. సింహాలే మీరు అందరూ కనబడుతున్నారు నాకు. మీ వేట మొదలైంది, మీ వేట మొదలైంది, మీ పంజా వేసడం మొదలుపెట్టారు. అది ఎక్కడ తెలుసా? కాయిన్ క్రిప్టో కరెన్సీ సామ్రాజ్యం మీద మీ పంజా వితరణ మొదలెట్టారు. నిజాయితీగా, నిబద్ధతతో, ఎవరినేమనుకుంటా సాంప్రదాయమైన ఒక స్వచ్ఛమైన పోటీతో మీరు పోటీకి వెళ్తున్నారు. ఎవరిని ఏమి అనుకుంటా మీరు పోటీకి వెళ్తున్నారు. పోటీ అంటే ఆరోగ్యకరమైనటువంటి పోటీ. The line, మీరు ఒక చక్కటి పోటీ చేస్తున్నారు. My dear lions, super, good bye. అలాగే దేనికి గుడ్ బై? మన పాత లైఫ్కి గుడ్ బై, మన పాత కష్టాలు గుడ్ బై, మన పాత ఆలోచన గుడ్ బై. మీ లైన్ యాటిట్యూడ్ని వదలకండి. జై హింద్. మీరు ఎక్కడెక్కడ ఏ వర్క్ చేస్తున్నారో అవన్నీ వర్క్ చేసిన నాకు పంపండి. ఎందుకంటే మీ తాలూకు దమ్ముని మీ జూనియర్స్కి, మీరు చేస్తున్న పనిని మీ దగ్గర కొత్తగా రెఫరల్ తీసుకుంటే పలానా లీడర్ చితక్కొడుతున్నాడు అని ఈ ఫోటోలు, ఈ వీడియోలు ఉన్న వాళ్ళందరినీ అవి చూసి మీ లీడర్ని మీలో నుంచి ఎన్నుకునే అవకాశం ఉంటుంది. అలాగే మీరు వేరే దేశానికి కానీ రెఫరల్ ఇస్తే దాని స్క్రీన్ షాట్ని కూడా నాకు పెట్టండి. అలా పెట్టడం వల్ల నేను పలానా వ్యక్తి వెళ్ళాడు అన్నప్పుడు నీకు లీడర్ క్వాలిటీ వేరే కంట్రీలో నీ జెండా ఎగురుతుంది అన్నప్పుడు నిన్ను వెతుక్కొని నీకు జూనియర్స్ వస్తారు. ఎందుకంటే